లోకపు కాలం ముగింపు దశకు వచ్చేస్తా ఉంది. మనిషి మనుగడ ముగింపు దశకు వచ్చేస్తా ఉంది. ఎప్పుడు మరణం నిన్ను పిలుస్తుందో, ఎప్పుడు మరణం నిన్ను పలకరిస్తుందో తెలియదు. ఎప్పుడు ప్రభు పిలుపందుకొని ఈ రాజ్యాన్ని, ఈ లోకాన్ని విడిచి దేవుని దగ్గరికి చేరాలో తెలియదు. కనుక ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. అయ్యో నేను మరణిస్తే నేను ఎలాగైనా ఒక నిత్య రాజ్యము ప్రభువు నా కొరకు కట్టాడు కదా, ఆ పరలోక రాజ్యానికి చేరాలన్న వివేచన కలిగి పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి. దేనికోసం బ్రతుకుతున్నావు? మూడు నాళ్ళు ముచ్చటే ఈ బ్రతుకు అంటున్నారు. నాలుగు రోజులు ఎంత కూడగట్టుకున్నా, ఎన్ని కొనుక్కున్నా, ఎన్ని సంపాదించుకున్నా, ఏమి దాచుకున్నా, ఏమి పెట్టుకున్నా, ఏమి అమర్చుకున్నా, ఎలాంటివైనా నాలుగు రోజులే. అయితే నువ్వు పరలోక రాజ్యాన్ని సంపాదించుకోగలిగావా? పరలోక రాజ్యాన్ని సంపాదించుకోగలిగావా? అమూల్యమైన ముత్యాన్ని కనుగొన్నావా? ఆ అమూల్యమైన ముత్యాన్ని కనుగొనడానికి దేన్నైనా విడిచిపెట్టావా?